ప్రముఖ అరాచకవాది, వైసీపీ కీలక నేత, మాచర్ల మున్సిపాలిటీ మాజీ చైర్మన్ turaga kishore మారోసారి అరెస్ట్ అయ్యారు. ఇప్పటికే అతని మీద పదకొండు హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. ఆ కేసుల్లో ఎనిమిది నెలలుగా జైల్లో ఉన్నాడు. ఇక అన్ని కేసుల్లో బెయిల్ వచ్చింది. గుంటూరు కారాగారం నుంచి బయటకు వచ్చారు. గుంటూరు కారాగారం నుంచి బయటకు రాగానే వెంటనే రెంటచింతల పోలీసులు మరో కేసులో వేసుకెళ్లారు. దీంతో ఆయనకి న్యాయం, ధర్మం ఇవన్నీ గుర్తొచ్చాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక సిట్టింగ్ ఎమ్మెల్సీ మాచర్లలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద జరిగిన దాడులను పరామర్శించడానికి వెళ్తే వారి మీద సెంటరింగ్ రాడ్ తీసుకుని ఏ విధంగా ఎగబడ్డాడు అనే వీడియో అప్పట్లో దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈయన ఇప్పుడు ధర్మరాజులాగా మారిపోయాడు. సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాడు. సుప్రీంకోర్టుకు వెళ్ళి ఏదో ఒక విధంగా ఆ పీడీ యాక్ట్ అనేది ఒకటి మాత్రం తీసివేయించగలిగారు. తాజాగా మరొకసారి సుప్రీంకోర్టు గడప దక్కారు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? అసలు ఈ తురగా కిషోర్ మీద మొత్తం ఎన్ని కేసులు ఉన్నాయో చెప్పాలి అంటూ ఆదేశాలు జారీ చేసింది. సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా ఎస్పీ మొత్తం తురగా కిషోర్ మీద ఎన్ని కేసులు ఉన్నాయో బయటకు తీస్తా ఉన్నారు. ఆ మొత్తం కేసులు బయటకు తీస్తే దాదాపు ముప్పై ఆరు కేసుల దాకా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చేయని అరాచకం లేదు. మాచర్లలో ఏ ల్యాండ్ కనబడితే ఆ ల్యాండ్ కబ్జా చేసి ఆయన దాదాపుగా వెయ్యి కోట్ల అధిపతి అయిపోయినాడంట. ఈ విధంగా వైసీపీలో ఈ గూండాలు, రౌడీల్ని పెంచి పోషించారు. ఇప్పుడేమో మా నాయకులను అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు, అన్యాయంగా కేసులు పెడతా ఉన్నారు. ఇలాంటి వారంతా ఈ యాప్ ఒకటి రిలీజ్ చేస్తూ ఉన్నారు. దాంట్లో మీ పేరు నమోదు చేసుకోండి, మిమ్మల్ని అరెస్ట్ చేసిన అధికారి ఎవరో వారి వివరాలన్నీ నమోదు చేసి ఉంచండి. రెండు రెండు సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, ఆ తర్వాత అధికారంలోకి వచ్చేది మనమే కాబట్టి ఇక వాళ్ళందరినీ రాగానే వెంటనే సినిమా చూపించేద్దాం, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదని వైసీపీ అధినేత చెప్తాను. ఈ విధంగా ఒకవైపు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తూనే గతంలో మీరు చేసిన అరాచకాలు, ఆ వీడియోలతో సహా దొరికిపోయిన అరాచకాల గురించి మాత్రం మాట్లాడడం లేదు. ఇక తురగా కిషోర్కి ఈరోజు మరలా కోర్టులో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. జడ్జి గారు బెయిలిస్తే ఇవ్వచ్చు, లేదంటే మరొకసారి రిమాండ్ తరలించే అవకాశం ఉంది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు చెలరేగి రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తే ఎలా ఉంటుందో తురగా కిషోర్ని చూసి నేర్చుకోవచ్చు, ఆ గుంటూరులో ఉండే ఉన్నటువంటి బోరుగారిని చూసైనా జనాలు నేర్చుకోవచ్చు. అధికారంలో ఉన్నప్పుడు చెలరేగితే అధికారం శాశ్వతం కాదు అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. రాబోయే రోజుల్లో తురగా కిషోర్ మీద ఎన్ని కేసులు ఉన్నాయనేది రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ వచ్చింది. ఆ క్లారిటీ వచ్చిన తర్వాత ఇక ఆ కేసులన్నింటినీ బయటపడటానికి మరో నాలుగైదు నెలలు అయితే గ్యారంటీగా పట్టుద్ది. ఈలోగా సుప్రీంకోర్టు ఏమైనా యాక్షన్ తీసుకుంటుందో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.